నల్గొండ చికెన్ షాప్ ఓనర్స్ అసోసియేషన్ పరిచయ సమావేశ వేదిక. The నల్గొండ చికెన్ షాప్స్ ఓనర్ అసోసియేషన్ పరిచయ సమావేశ వేదిక కార్యక్రమాన్ని నేడు నల్గొండ పట్టణంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చికెన్ షాప్స్ యజమానులు అందరూ పాల్గొని పలు కీలకమైన నిర్ణయాలు తీసుకుని భవిష్యత్ కార్యాచరణపై చర్చించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షులు వింజమూరి లక్ష్మణ్ మరియు ఇతర నాయకులు మాట్లాడుతూ, చికెన్ షాప్స్ యజమానులందరితో చర్చించి అసోసియేషన్ ఏర్పాటు చేసుకోవడం జరిగిందని, అందులో భాగంగా నేడు సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. చికెన్ షాప్స్ కు మరియు యజమానులకు అలాగే వర్కర్స్ కు ఎటువంటి ఆపద కలిగినా ఇబ్బందులు పడకుండా ప్రతి ఒక్కరూ ఇన్సూరెన్స్ ను తప్పకుండా తీసుకోవాలని, అలాగే అసోసియేషన్ తరఫున ఆదుకునే విధంగా నిర్ణయించడం జరిగిందని అన్నారు. ప్లాస్టిక్ కవర్లను వినియోగించకుండా బయోడిగ్రేడబుల్ సంచులను మాత్రమే వినియోగించాలని తీర్మానం చేయడం జరిగిందని, త్వరలోనే అన్ని షాపుల్లో అమలు అవుతుందని పేర్కొన్నారు. ఈ సమావేశంలో అసోసియేషన్ ఉపాధ్యక్షుడు మహమ్మద్ యాకూబ్ అలీ, ప్రధాన కార్యదర్శి మహమ్మద్ సలీముద్దీన్, కార్యదర్శి పందుల గణేష్, కోశాధికారి కట్లకుంట్ల శ్రీశైలం మరియు కమిటీ సభ్యులు నడ్డి శంకర్, బొల్లం నరేష్, గుడిసె రాజు, అజరుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
నూతనంగా నల్గొండ పట్టణంలో చికెన్ షాప్ ఓనర్ అసోసియేషన్ ఏర్పడ్డది. దాని సందర్భంగా ఈరోజు మేము మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాము. నల్గొండలో చికెన్ షాపులకు చాలా దీనస్థితికి వెళ్ళిపోయినాయి. ఇష్టమున్న మైనస్ రేట్లతోటి ఒక షాపు ఇంకో షాపు మధ్యలో కొంత తారతమ్యాల వల్ల చాలా గొడవలు వస్తున్నాయి. దానివల్ల మేము చికెన్ షాప్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ విధంగా ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. చికెన్ షాప్ సంబంధించిన సభ్యత్వాలు కూడా ప్రతి షాప్కి ఇవ్వడం జరిగినది.
యూనియన్ తరఫున ఏం నిర్ణయించామంటే, షాప్లో ఏమైనా ఆపద జరిగినా కానీ, వర్కర్కి కానీ ఓనర్కి కానీ ఆపద జరిగితే వానికి ఆర్థిక సాయం చేసేటట్టు అందరు సభ్యులు అందరూ ఒక ఒక మాట మీద ఉన్నారు. ఇంకోటి ఏంటంటే, ఒక ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీ నుండి నెలకి ఒక ఐదు వందల రూపాయలు ప్రతి షాప్కి కలెక్ట్ చేసి వర్కర్నైనా అయినా కానీ ఓనర్కైనా కానీ ఏమైనా ఆపద అయితే ఆదుకునేటట్టు ఒక పాలసీని కూడా మనం దాన్ని అమల్లో తీసు తీసుకొచ్చినాము. దాని పాలసీ కూడా దాన్ని చేపిస్తున్నాం. ఇన్సూరెన్స్ కంపెనీ తోటి మాట్లాడి అది వర్తించేటట్టు చేస్తున్నాం. మున్సిపాలిటీ తరఫున ప్రతి నెల రెండు నెలలకు ఒకసారి కవర్లు బంద్ చేయాలి, బ్యాన్లు ఉన్నాయి అని చికెన్ సెంటర్ వాళ్ళకు ఇబ్బంది పెడుతున్నారు. దానికి ఆల్టర్నేట్గా ఇప్పుడు మార్కెట్లో బయోడిగ్రేడబుల్ అని కవర్లు వచ్చినాయి. అది మన నల్గొండ మొత్తానికి వాడేటట్టు మనము ఈ యూనియన్లో నిర్ణయం తీసుకున్నాము. అది ఇప్పుడు మాకు గవర్నమెంట్ అప్రూవ్ కవర్ కాబట్టి మున్సిపాలిటీ నుండి కూడా మనకి ఏ ఇబ్బంది ఉండదు. ఈ కవర్లు అతి త్వరలో ఒక పది పదిహేను రోజులు మార్కెట్లో మొత్తం వాడేటట్టు మేము నిర్ణయం తీసుకున్నాం.